డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number 8500155255.
దేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్న అవార్డుల ప్రదానోత్సవం వేడుకగా జరిగింది. మాజీ ప్రధాని పివి నరసింహారావు తరపున ఆయన కుటుంబ సభ్యులు పురస్కారం స్వీకరించారు. రేపు ఎల్కే అద్వానీ ఇంటికి వెళ్లి అవార్డు ప్రదానం చేయనున్నారు రాష్ట్రపతి.
దేశానికి పలు రంగాల్లో సేవలందించిన ఐదుగురు ప్రముఖులకు జనవరి 30న కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రకటించింది. బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ, మాజీ ప్రధానులు పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్, వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్లను భారతరత్న పురస్కారంతో గౌరవించారు. వీరిలో నలుగురికి మరణానంతరం అవార్డు ప్రకటించారు. వీరి కుటుంబ సభ్యులకు పురస్కారం అందించారు. ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో అవార్డుల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పురస్కారాలను అందజేశారు. ప్రధాని నరేంద్ర మోడీ, పలువురు కేంద్ర మంత్రులు, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు చాలా మంది ప్రముఖులు ప్రదానోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. దివంగత ప్రధాని పివి నరసింహారావు తరఫున ఆయన కుమారుడు ప్రభాకర్ రావు అవార్డు స్వీకరించారు. ఆలస్యమైన అవార్డు ప్రదానం చేయడం సంతోషం కలిగించిందన్నారు పివి కుటుంబ సభ్యులు. దేశం కోసం, ప్రజల కోసం చేసిన మంచి పనులను గుర్తించి భారతరత్న ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
ఆలస్యమైనా కూడా ఈరోజు మట్టిలో మాణిక్యానికి మరి భారతదేశ ఆర్థిక విధి విధానాలను రూపొందించి వచ్చిన ప్రతి ఒక్క ప్రభుత్వాన్ని ఆ పునాదుల మీద ఈరోజు ఇంత పెద్ద స్ట్రక్చర్, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టినందుకు మన ఆర్థిక వ్యవస్థను మరి గాడిలో పెట్టిన శ్రీ పివి నరసింహారావు గారిని గుర్తించి ఈరోజు భారతరత్న ఇవ్వడం కూడా చాలా మంచి పని చేసినందుకు మరి మా కుటుంబం తరఫున పివి నరసింహారావు గారికి చెందిన అనేకమైన అభిమానులు, కార్యకర్తలు, వారితో పనిచేసిన ఎంతోమంది కూడా, ఎంతోమంది చనిపోయినా కూడా వాళ్ళ ఆత్మ కూడా ఈరోజు శాంతిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్ తరఫున ఆయన కుమారుడు రామ్నాథ్, మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్ తరఫున ఆయన మనవడు జయంత్ సింగ్, స్వామినాథన్ తరఫున ఆయన కుమార్తె నిత్యారావు పురస్కారం అందుకున్నారు. మరోవైపు బీజేపీ అత్యంత సీనియర్ నేత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి మాత్రం ఆదివారం అవార్డును ప్రదానం చేయనున్నారు. అద్వానీ ఆరోగ్యం దృష్ట్యా ఆయన నివాసానికి వెళ్లి భారతరత్న ఇవ్వనున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఈ కార్యక్రమంలో ప్రధాని మోడీ సహా బీజేపీ అగ్రనేతలు హాజరు కానున్నారు.